మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మాజీ మున్సిపల్ చైర్మన్ ఇంటూరి రాజగోపాల్ చిన్న పులివెందుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నివాసంలో వారిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా వారి ఇరువురు మధ్య సుమారు గంట సేపు జగ్గయ్యపేట నియోజకవర్గ రాజకీయాలపై చర్చ జరిగింది. ఎన్నికల్లో కష్టపడి పనిచేశారు, అయినా ఫలితాలు అనుకూలంగా రాలేదని అధైర్యపడవద్దు, నీకు మంచి భవిష్యత్తు ఉంది, రానున్న రోజుల్లో ప్రజల తరపున పోరాడాలని ఇంటూరి చిన్నాకు సూచించారు. అలాగే ఎన్నికల అనంతరం రాజకీయ పరిస్థితులు, టీడీపీ వారి దాడుల్లో గాయపడి ఆస్తులు నష్టపోయిన వారి గురించి ఇంటూరి చిన్న జగన్ కు వివరించగా, ఎవరూ అధైర్యపడవద్దు, త్వరలోనే వారిని తాను స్వయంగా కలుస్తానని జగన్మోహన్ రెడ్డి ఇంటూరి చిన్నాకు తెలిపారు. కరోనా సమయంలో ఎంతో మందికి తన సొంత నిధులతో క్వారంటైన్ ఏర్పాటు చేసి వారికి ఉచిత మందులు, భోజనాలు అందించడం, అలాగే చిన్న క్యాంటీన్ ఓపెన్ చేసి ప్రతి ఆదివారం పేదలకు నాన్ వెజ్ తో మంచి రుచికరమైన భోజనం అందించడం వంటి వాటి గురించి చిన్నాను జగన్మోహన్ రెడ్డి అభినందించారు. అలాగే ప్రజలకు సేవ చేస్తూ రానున్న 5 సంవత్సరాలు ప్రజల తరపున పోరాడాలని, పార్టీకి అండగా ఉండాలని, నీకు మంచి భవిష్యత్తు తప్పకుండా ఉంటుందని జగన్మోహన్ రెడ్డి ఇంటూరి చిన్నాకు సూచించారు. ఇలా ఉంటే ఇంటూరి చిన్న ప్రత్యేకంగా పులివెందుల వెళ్లి జగన్మోహన్ రెడ్డిని కలిసి రావడంపై జగ్గయ్యపేటలో చర్చనీయాంశమైంది. రానున్న సమయంలో రాజకీయ పరిస్థితులు ఏ విధంగా మారతాయో తెలియాలంటే మరికొంతకాలం వెయిట్ చేయాల్సిందే. చూస్తూనే ఉండండి RS social TV.